ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము కాబట్టి నీవు నీ దేవుడైన యుహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టర్లను విధులను ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకునవలేను నీ దేవుడైన యుహోవా చేసిన శిక్షను ఆయన మహిమను చాపిన చేతిని ఐగుప్తులో ఐగుప్త రాజైన ఫరోకును అతని సమస్త దేశమునకును ఆయన చేసిన సూచక క్రియలను కార్యములను ఆయన ఐగుప్త దండునకును దాని గుర్రములకును రథములకును చేసిన దానిని వారు మిమ్మల్ని తరుముచుండగా ఆయన ఎర్ర సముద్ర జలమును వారి మీద ప్రవహింప చేసిన దానిని యహోవా నేటి వరకు వారిని నశింపజేసిన రీతిని మీరు ఈ స్థలమునకు వచ్చు వరకు ఎడారిలో మీ కొరకు చేసిన దానిని రుబేనీయుడైన ఎలియాబు కుమారులైన దాతాను అభిరాములకు చేసిన పనిని భూమి నోరు తెరచి వారిని వారి ఇండ్లను గుడారములను వారి యొక్కనున్న సమస్త జీవరాశులను ఇజ్రాయేలీలందరి మధ్యను మింగివేసిన రీతిని చూడకయు ఎరుకయున్న మీ కుమారులతో నేను లేదని నేడు తెలుసుకోండి యహోవ చేసిన గొప్ప కార్యమంతయు మీ కన్నులే చూచినవి గదా మీరు బలము గలిగి స్వాధీనపరుచుకొనుటకై నది దాటి వెల్లుచున్న ఆ దేశమందు ప్రవేశించి దాన్ని స్వాధీనపరచుకొనున్నట్లు యెహోవా వారికిని వారి సంతానమునకును దయచేసేదనన్ని మీ పితురులతో ప్రమాణము చేసిన దేశమున అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమున మీరు దీర్ఘాయుషు మంతులగునట్లును నేను ఈ దినమున మీ కాజ్ఞాపించు ఆజ్ఞలన్నింటినీ మీరు గైకొనవలెను మీరు స్వాధీనపరుచుకొనబోగు దేశము మీరు బయలుదేరి వచ్చిన ఐగుప్త దేశము వంటిది కాదు అక్కడ నీవు విత్తనములు విత్తి కూర తోటకు నీరు కట్టినట్లు నీ కాళ్ళతో నీ చేతులకు నీరు కట్టితివి మీరు నది దాటి స్వాధీనపరుచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము అది ఆకాశ వర్ష త్రాగును అది నీ దేవుడైన యహోవా లక్ష్య దేశము నీ దేవుడైన యహోవా కన్నుల సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును కాబట్టి మీ పూర్ణ హృదయముతోను మీ పూర్ణాత్మతోను మీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలనని నేడు నేను మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినిన ఎడల మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్ష రసమును నీ నూనెను కూర్చుకుందువు మరియు నీవు తిని తృప్తి పొందినట్లు నీ పశువుల కొరకు నీ చేల ఎందు గడ్డి ములిపించేదను మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి లేని ఎడల మీ మీద కూపపడి ఆకాశమును మూసివేయును అప్పుడు వాన కురియదు భూమి పండదు యహోవ మీ కిచ్చుచున్న ఆ మంచి దేశమున ఉండకుండా మీరు శీఘ్రముగా నశించెదరు కాబట్టి మీరు ఈ నా ఈనా మాటలను మీ హృదయములోను మీ మనస్సులోను ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలను నీవు నీ ఇంట కూర్చుండునప్పుడు త్రోవను నడుచున్నప్పుడు పండుకొనున్నప్పుడు లేచునప్పుడు వాటిని గూర్చి మాటలాడుచుచు వాటిని మీ పిల్లలకు నేర్పి నీ ఇంటి ద్వార బంధముల మీదను నీవు గవన్నుల మీదను వాటిని వ్రాయవలెను అలాగూ చేసిన ఎడల యహోవా మీ పితృలకిచ్చేదనని ప్రమాణము చేసిన దేశమున మీ దినములను మీ సంతతి వారి దినములను భూమికి పైగా ఆకాశము నిలుచునంత కాలము విస్తరించును మీరు మీ దేవుడైన యుహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నింటిలోను నడుచుచు ఆయనను హత్తుకొని మీరు చేయవలనని నేను మీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలన్నింటినీ అనుసరించి జాగ్రత్తగా నడుచుకునవలను అప్పుడు యహోవా మీ ఎదుట నుండి ఈ సమస్త జనములను వెళ్ళగొట్టును మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశములను స్వాధీనపరచుకొందురు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును అరణ్యము మొదలుకొని లెబానోను వరకును యుఫ్రటీసు నది మొదలుకొని పడమటి సముద్రము వరకును మీ సరిహద్దు వ్యాపించును ఏ మనుష్యుడును మీ ఎదుట నిలువడు తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యోహోవా మీరు అడుగు పెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును చూడుడి నేడు నేను మీ ఎదుట దీవెనను శాపము పెట్టుచున్నాను నేడు నేను మీ కాజ్ఞాపించు మీ దేవుడైన యహోవ ఆజ్ఞలను మీరు వినిన ఎడల దీవెనయు మీరు మీ దేవుడైన యహోవ ఆజ్ఞలను వినక నేడు నేను మీ కాజ్ఞాపించు మార్గమును విడిచి మీరెరుగని ఇతర దేవతలను అనుసరించిన ఎడల శాపమును మీకు కలుగును కాబట్టి నీవు స్వాధీనపరుచుకున బో దేశమున నీ దేవుడైన యహోవ నిన్ను చేర్చిన తరువాత గెరిజీమను కొండ మీద ఆ దీవెన వచనమును ఎబాలు కొండ మీద ఆ శాపన వచనమును ప్రకటింపవలెను అవి యోర్ధను అవతల సూర్యుడు అస్తమించు మార్గము వెనుక మోరేలోని సింధూర వృక్షములకు దాపున గిల్గాలునకు ఎదురుగానున్న ఆరాబాలు నివసించు కణానీయుల దేశమందున్నవి గదా మీరు చేరి మీ దేవుడైన యహోవ మీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరుచుకొనుటకు ఈ యోర్ధను దాటబోవుచున్నారు మీరు దాని స్వాధీనపరుచుకొని దానిలో నివసించెదరు అప్పుడు నేడు నేను మీకు నియమించుచున్న కట్టడలన్నింటినీ విధులన్నింటినీ మీరు అనుసరించి గై